హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారానికి సమయం ముగుస్తున్న నేపథ్యంలో రాజకీయ పార్టీలు తమ వ్యూహాలకు పదును పెడుతున్నాయి. ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అపోజిషన్ పార్టీలకు సంబంధించిన నాయకులు పోటీ చేస్తున్న నియోజకవర్గాలపై స్పెషల్ ఫోకస్ పెడుతోంది. ప్రధానంగా పిఠాపురంలో pawan kalyan గారు పోటీ చేస్తున్నారు, మంగళగిరిలో nara lokesh గారు పోటీ చేస్తున్నారు, కుప్పంలో chandrababu నాయుడు గారు పోటీ చేస్తున్నారు. ఈ మూడు నియోజకవర్గాల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా సీరియస్గా తీసుకుంది. చివరి రోజు ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా ఈ నియోజకవర్గాల్లో క్యాంపెయిన్ చేయడానికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకుంటుంది. తాజాగా మనకు అందుతున్న సమాచారం ప్రకారం రేపు nara lokesh గారు పోటీ చేయబోతున్న మంగళగిరి నియోజకవర్గంలో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటించబోతున్నారు. అక్కడ ఇప్పటికే ఒక బీసీ అభ్యర్థిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బరిలో దించింది. బీసీ అభ్యర్థి లావణ్య నారా లోకేష్తో కంటెస్ట్ చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా. సో నా లావణ్య కుటుంబానికి చాలా పెద్ద పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, పొలిటికల్ నేపథ్యం ఉంది. వాళ్ళ మదర్ అక్కడ ఎమ్మెల్యేగా పనిచేశారు, వాళ్ళ మామగారు ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేశారు. సో ఆ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు, సామాజిక వర్గానికి సంబంధించిన ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఓ బీసీ మహిళా అభ్యర్థిని nara lokesh పైన నిలబెట్టడం ద్వారా ఒక political equation Y S R Congress party set చేసింది. సో ఎన్నికలకు రెండు మూడు రోజుల ముందు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు క్యాంపెయిన్ చేయడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్గా ఉంటుంది అంటూ వర్గాల నుంచి వచ్చిన సమాచారం మేరకు జగన్మోహన్ రెడ్డి రేపు అక్కడ మంగళగిరి నియోజకవర్గంలో క్యాంపెయిన్ చేయబోతున్నారు. nara lokesh పోటీ చేయబోతున్న మంగళగిరిలో ఎన్నికల క్యాంపెయిన్ చేయబోతున్నారు. సో అక్కడ ఆయన ఏం మాట్లాడతారు, లావణ్య విజయానికి సంబంధించి అక్కడ ప్రజలకు ఏ రకమైన అప్పీల్ ఇస్తారు అనేది ఆసక్తి కలిగిస్తుంది. దాంతోపాటు పిఠాపురంలో ఎల్లుండి ఎలక్షన్ క్యాంపెయిన్కి చివరి రోజు, సో ఆ రోజు పిఠాపురంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ క్యాంపెయిన్ చేయబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. పిఠాపురం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అక్కడ వంగా గీత గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థినిగా బరిలో ఉన్నారు. ఆమె అక్కడ టఫ్ కాంపిటీషన్ ఇస్తున్నారు. గతంలో ఆమె అక్కడ ఎమ్మెల్యేగా పనిచేశారు, ప్రస్తుతం కాకినాడ నుంచి ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఓ మహిళా అభ్యర్థి అక్కడ ఉన్నారు, స్థానికురాలు. సో ఆమె పైన pawan kalyan గారు పోటీ చేస్తున్న నేపథ్యంలో pawan kalyan గారికి మద్దతుగా చాలా పెద్ద ఎత్తున సినిమా ఇండస్ట్రీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన క్యాడర్ కూడా అక్కడ పనిచేస్తూ ఉన్నారు. pawan kalyan గారు కూడా అక్కడ చిరంజీవి అక్కడ pawan kalyan చిరంజీవి pawan kalyan గారిని గెలిపించాలి అంటూ చిరంజీవి గారు కూడా అక్కడ గెలిపించండి అంటూ ఒక వీడియో ద్వారా తను ఒక అప్పీల్ చేశారు. సో మెగా కుటుంబం అంతా కూడా పిఠాపురంలో pawan kalyan గారి విజయం కోసం ఆల్మోస్ట్ పనిచేస్తూ ఉంది. చాలామంది సినిమా నటులు, టీవీ నటులు కూడా అక్కడ pawan kalyan గారి కోసం పనిచేస్తూ ఉన్నారు. సో pawan kalyan గారు కూటమికి సంబంధించిన అభ్యర్థుల విజయం కోసం మిగతా ప్రాంతాల్లో పర్యటించాల్సి ఉన్న నేపథ్యంలో ఎక్కువగా పిఠాపురం పైన మిగతా వాళ్ళంతా కూడా కాన్సన్ట్రేట్ చేసి పనిచేస్తున్నారు. ఈ నేపథ్యంలో చివరి రోజు ఎలక్షన్ క్యాంపెయిన్కి చివరి రోజు పిఠాపురంలో పర్యటించి అక్కడ ప్రజలను అడ్రస్ చేయడం ద్వారా అక్కడ వైసీపీని గెలిపించాల్సిన అవసరం ఎందుకుంది, అక్కడ పవన్ కళ్యాణ్ని ఓడించాల్సిన అవసరం ఉంది ఎందుకుంది అని చెప్పడం ద్వారా జగన్మోహన్ రెడ్డి ఒక టెన్షన్ని క్రియేట్ చేయడం చేసే ప్రయత్నం చేస్తున్నారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి ఒక టెన్షన్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. సీరియస్గా ఫోకస్ పెట్టి ఆ నియోజకవర్గంలో గెలవడానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తూ వస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో పిఠాపురంలో అలాగే మంగళగిరిలో last two days of election campaign two days మాత్రమే ఉన్న నేపథ్యంలో అక్కడ జగన్మోహన్ రెడ్డితో సభలు పెట్టించడం ద్వారా పొలిటికల్ అడ్వాంటేజ్ తీసుకోవాలనే ప్రయత్నం చేస్తుంది. చూడాలి, పొలిటికల్ అడ్వాంటేజ్ వస్తుందా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, లేదా nara lokesh గారు pawan kalyan గారి విజయం నల్లేరు పైన నడక అవుతుందా అనేది.